ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మన సనాతన ధర్మం చాలా గొప్పది. మనం హిందువుగా పుట్టినందుకు గర్వించాలి. నిజంగా మన ధర్మంలో ఉన్నటువంటి విధి విధానాలు ఇంకెక్కడా కనిపించవు. మన సనాతన ధర్మంలోని గొప్పతనం కూడా మనకి ఇంకెక్కడా కనిపించదు. ఎవరి ధర్మం వాళ్ళకి గొప్పది కదండి అని అంటారు. కానీ మన ధర్మం చాలా విస్తృతమైనదని, గొప్పదని అందరూ అంగీకరించారు కదా. మళ్ళీ మనం అంగీకరించకుండా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, మనకు తెలుసు. పూర్వీకులు మనకు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మనం ఎప్పటికీ గుర్తుంచుకుంటూ ఉండాలి, మర్చిపోకూడదు. కాలం మారిపోతూ ఉంది, స్పీడ్ యుగం వచ్చేసింది. కానీ ఎంత స్పీడ్ వచ్చినా కూడా మన సనాతన ధర్మం తాలూకా విలువలను మనం మర్చిపోకుండా ఉండాలి. ఏం చెయ్యాలి? ఉదయం లేచిన వెంటనే, కళ్ళు తెరిచిన వెంటనే మనం తప్పనిసరిగా భగవంతుడిని దర్శించుకుంటాం. పూజాగదిని దర్శించుకోకూడదు. మనం పాచిముఖంతో ఎక్కడైనా ఒక దైవం తాలూకా ఫోటో ఉంటే నమస్కరించుకుంటాం. చేతులు చూసుకుంటాం. చేతుల్లో దైవాలు ఉంటాయనుకుంటారు కాబట్టి చేతులు చూసుకుంటాం. భూదేవికి నమస్కరించుకుంటాం. స్త్రీలైతే పెరటి తలుపు తీసి పెరటి గుమ్మం ఎదురుగా ఉన్నటువంటి తులసీదేవికి నమస్కరించుకుంటాం. ఇవన్నీ చేసిన తర్వాత నిత్య దైనందిన కార్యక్రమాల్లోకి వెళతాం. అంత గొప్పది మన సనాతన ధర్మం. దీనిని దేనిని మనం విడిచిపెట్టాం. ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి మనకి. ఉదయాన్నే పిల్లలకి త్వరగా స్కూల్కి పంపించాలి, ఆఫీసులకి భర్తలకి పంపించేటప్పుడు క్యారేజీలు కట్టాలి, ఇవన్నీ ఉన్నాయి మహిళలకు. అయినప్పటికీ వాళ్ళు చేయాల్సిన పనులు చేస్తూనే ఉన్నారు చాలామంది. కానీ కొంతమంది పని భారం వల్ల, బద్ధకం వల్ల పర్వాలేదులే ఏమవుతుందిలే అనేటటువంటి ఆలోచనతో వదిలేస్తూ ఉన్నారు. అది మంచిది కాదు. చాలా పని భారం ఉందనుకోండి, ఉద్యోగం కూడా ఆడవాళ్ళు చేస్తూ ఉంటే కొన్ని రోజులు తొందరగా వెళ్లాల్సిన అవసరం ఉంటే విడిచిపెట్టవచ్చు. కనీసం వారానికి ఒక్కసారి రెండుసార్లు అయినా కూడా భగవంతుడికి మన కృతజ్ఞతాభావాన్ని తెలియజేసుకోవాలి. కృతజ్ఞత అంటే ఏంటంటే, మన హైందవ ధర్మంలో ఏముంటుంది? భగవన్నామ సంకీర్తన, స్మరణం, అర్చన. తప్పనిసరిగా కలియుగంలో అర్చన చేయాలనేటటువంటి ఒక విధి మనకు ఉన్నది. కాబట్టి అర్చన చేసేయకపోయినా కనీసం వారంలో 1-2 ముఖ్యమైన రోజులైనా తీసుకొని, వారంలో అన్ని రోజులు తీసుకుంటే చాలా మంచిది. అటువంటి అవకాశం లేని వాళ్ళు కనీసం ముఖ్యమైన రోజులు, ఉదాహరణకు శనివారం, ఇంకా మరో రోజు ఏదో ఒకటి తీసుకొని దీపారాధన చేసుకొని ధూపం వేసి నైవేద్యం పెట్టి భగవంతుడికి నీటి నుంచి సూర్య నమస్కారం చేసుకొని ఇవన్నీ చేసుకుంటూ వెళితే మంచిది.
తప్పనిసరిగా కనీసం 1-2 రోజులైనా ఉంచుకోక తప్పదు. కొంతమంది ఏం చేస్తారంటే ఏవైనా పర్వదినాలు వచ్చినప్పుడు మాత్రమే అటువంటి పనులు చేస్తారు. మిగతా రోజులు మర్చిపోతూ ఉంటారు, సమయం లేదంటూ ఉంటారు, పర్వాలేదనుకుంటూ ఉంటారు. కానీ మనల్ని సృష్టించినటువంటి పరమాత్మకు మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి కదా. కాబట్టి 1-2 రోజులైనా కనీసం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. చాలామంది చేస్తున్నారు, చేయట్లేదని అనడం లేదు. చాలామంది బ్రహ్మాండమైన పూజలు కూడా చేస్తూ ఉన్నారు. కొంతమంది మాత్రమే చేయట్లేదు. అటువంటి వాళ్ళు చేసే ప్రయత్నం చేయండి. మన హిందూ ధర్మంలో ఏంటంటే దేవాలయాలకు వెళతాం, కానీ ప్రత్యేకించి వెళ్ళం. మనం ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళాల్సిన ఆస్కారం మనకున్నది. అంతమంది దేవతలు, ముక్కోటి దేవతలు ఉన్నారు మనకి, ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. కానీ ఎప్పుడో ఏదో పర్వదినం వస్తేనే వెళ్తూ ఉంటాం. బాగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, పిల్లలతో చాలా బిజీగా ఉన్నవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు దేవాలయ దర్శనం చేసుకోకపోయినా పర్వాలేదు. కానీ మామూలుగా శక్తి ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు దేవాలయానికి వెళుతూ ఉండాలి. పిల్లలను స్కూల్కి పంపించిన తరువాత అయినా, భర్తలు ఆఫీసులకు వెళ్ళిన తరువాత అయినా కూడా వీళ్ళు ఒకసారి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని రావడం మంచిది. లేదైనా భర్తలకు కూడా సెలవు ఉంటే ఆ రోజు కలిసి వెళ్ళడం మరీ మంచిది. ఇక ఉద్యోగం చేసుకునే మహిళలు కనీసం ఎప్పుడో ఒక రోజు చూసుకొని, ఏ ఆదివారమో ఏ శనివారమో సెలవు ఉంటే అప్పుడైనా దైవ దర్శనం చేసుకొని రావడం మంచిది. ప్రాచీన కాలానికి వెళితే నిత్యదీపారాధనలు అప్పుడు ఉండేవి కాదు, వాళ్ళకి తెలియదు. ఎవరో నిష్ఠాగరిష్ఠులైనటువంటి కుటుంబాలలో చేసుకునేవారు. కానీ మామూలు వాళ్ళు ఎప్పుడైనా ఇలాగే పర్వదినాల్లో చేసుకుని ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళేవారు. వాళ్ళకి తెలియకపోయినా పల్లెటూళ్ళల్లో కూడా పూజలు చేసుకొని వాళ్ళు కూడా దేవాలయానికి వెళ్ళడం, అక్కడ పంతులు గారు ఏదైనా చెప్తే ముఖ్య విషయాన్ని వినడం, అక్కడ ఎప్పుడైనా ఎవరైనా ప్రవచనకారులు వచ్చి ప్రవచనాలు చెప్తూ ఉంటే వీళ్ళు పంట పొలాలకు వెళ్ళి పొలం పనులు చేసుకుని వచ్చిన తర్వాత కూడా సాయంకాలం స్నానం చేసుకుని ఆ గుడికి వెళ్ళి చక్కగా అక్కడ ప్రవచనాలు విని వస్తూ ఉండేవారు. వాళ్ళకి గ్రంథస్థమైన విషయాలు వాళ్ళు చదువుకోలేరు కాబట్టి భాగవత పద్యాలు అటువంటివి కూడా వాళ్ళు నేర్చుకొని వచ్చేవారు. ఆ రోజులలో అంత శ్రద్ధ వహించేవారు వాళ్ళు. ఇప్పుడు అందరికీ సమయం లేదు ఎవరికైనా, కాబట్టి ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉన్నారు. కొన్ని ఇళ్లల్లో ఈ రోజులలో వాళ్ళని నేను అధిక్షేపించడం లేదు, గమనించండి. దానిని మార్చుకుని ఏ ఒక్క రోజైనా పూజ చేసుకోమని నేను చెప్తున్నాను. ఉదయాన్నే మనం అన్ని పనులు చేసుకుంటాం. ఉదయాన్నే కుక్కర్లు పెడుతుంటాం, ఆ విజిల్స్ వస్తూ ఉంటాయి, ఒకవైపు ఇడ్లీలు ఉడుకుతూ ఉంటాయి, ఒకవైపు కూరలు చేసుకుంటున్న చక్కటి కమ్మటి వాసనలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ అవుతాయి, కానీ భగవంతుడి పూజ ఉండదు. పోనీ అంతా అయిపోయిన తర్వాత అందరూ బయటికి వెళ్ళిన తర్వాత మరొక్క మారు స్నానం చేసుకొని కాస్త దీపారాధన చేసుకుంటే తప్పేం లేదు కదా. ఒక క్రిస్టియన్ తప్పనిసరిగా ఆదివారం చర్చికి వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తారు వాళ్ళు, చాలామంది వెళ్తారనే చెప్పొచ్చు. ఎవరో కొద్దిపాటి మంది వెళ్ళరేమో అది మనకు తెలియదు, కానీ వెళ్తారు. అప్పటికే మన వాళ్ళు ఎవరైనా అడుగుతూ ఉంటారు, ఏమంటే రేపు ఆదివారం కదా చర్చికి వెళ్ళడం లేదా అని మనలో ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు. ఒక ముస్లిం తప్పనిసరిగా నమాజ్ చేసుకుంటాడు. కానీ హిందువుల మనమే కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. పర్వాలేదు మన దేవుడే కదా, పర్వాలేదు మనకి ఏ విధంగానైనా కరుణిస్తాడు అనేటటువంటి ఒక ధైర్యం మనకు ఉంటుంది. అలా ఎలా అనుకోగలం? మనం కూడా విధిపూర్వకంగా పూజలు చేసుకోవాలి, తప్పనిసరిగా దేవాలయానికి వెళ్ళాలి. అప్పుడే మనం హిందూ మతంలో పుట్టినందుకు మన కృతజ్ఞతను మనం చెల్లించుకున్నట్టు అవుతుంది భగవంతుడికి. అంతే కదా. ఇప్పుడు విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలకు వెళుతూ ఉంటారు, పండగలు చేసుకుంటూ ఉంటారు, భగవంతుడిని అర్చించుకుంటూ ఉంటారు. అక్కడ కూడా వాళ్ళు వీలును బట్టి దీపారాధన అవి చేసుకుంటూ ఉంటారు. దొరికిన పుష్పాలు ఏవో తీసుకొని వచ్చి దొరికిన నైవేద్యాన్ని ఏదో దేవుడికి పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని రోజులలో కొన్ని శ్లోకాలు చదువుకోవడం, ఆ నామాన్ని జపించుకోవడం, ఇవి కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు, ఇక్కడ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఇప్పుడు మనకి చాలామంది భక్తులు ఉన్నారు. చాలామంది కొంచెం పూజలు కొంచెం ఎక్కువగానే చేసుకుంటూ ఉన్నారు, విధిపూర్వకంగా చేసుకుంటూ ఉన్నారు, ఉదయాన్నే లేచి కష్టపడుతూ ఉన్నారు. కానీ కష్టపడలేని వారు కొంచెం పక్కన పెట్టేస్తూ ఉన్నారు. అలా కాకుండా పరమాత్మను గుర్తుంచుకోవాలి, పరమాత్మ పూజలు చేస్తూ ఉండాలి. అలా అయితే విశిష్టమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. స్తోత్ర పఠనం వల్ల కూడా ఎంతో ఎంతో కొంత మేలు జరుగుతూ ఉంటుంది, అందులో సందేహం లేదు. ఊరికే ఎవరు కూర్చొని చదవరు, ఇలా మీరు స్తోత్రాలు చదువుకోండి అని ఏదో సరదాగా చెప్పరు. ఏవైనా ఒక మంచి స్తోత్రాలు ఆ రోజులలో తీసుకొని చదువుకోవడం, సహస్రనామ పారాయణాలు చేసుకోవడం. చాలామంది లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటూ ఉంటారు, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటూ ఉంటారు, కొన్ని స్తోత్రాలు చదువుకుంటూ ఉంటారు. అవన్నీ వాళ్ళు చేసుకోవాలి తప్పనిసరిగా. చేసుకుంటూ కూడా ఉదయాన్నే దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయాలి. ఉద్యోగస్తులైతే సులభంగా ఒక 2 ఒత్తులు వేసినటువంటి ఒక దీపం పెట్టి ఏదో ఒక నైవేద్యం, చిన్న నీటి చెంబు అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకొని వచ్చేయచ్చు. అంత బిజీ టైంలో వీళ్ళు మళ్ళీ ఆచమనం చేసుకోవడం, ఇంకా చాలా ప్రయత్నాలు చేయడం, అవన్నీ చేస్తే మళ్ళీ టైం ఉండదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే సమయం ఉండదు అని పూజ కోసం అసలు వాళ్ళు ప్రయత్నం కూడా చేయరు. అలా చేయవద్దు. చాలా క్లుప్తంగా ఒక 5 నిమిషాలలో ఇవన్నీ అమర్చేసుకొని ఓ నమస్కారం పెట్టి వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఎందుకంటే దీపానికి అంతటి ప్రాధాన్యత ఉన్నది. ఉదయాన్నే ఇంట్లో భగవంతుడి ముందు దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకొని రావడం అనేటటువంటిది మనకేంటంటే ఒక అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, అనుకూలమైనటువంటి పరిస్థితులను కలగజేస్తాయి. కేవలం దీపారాధన చేయడమే కాకుండా దీపం అక్కడ ఉంచితే తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి, నీళ్లు కూడా పెట్టాలి. ఎందుకంటే మనం భగవంతుడికి చిన్న నైవేద్యం పెట్టినా అది భగవంతుడికి ఇచ్చేటటువంటి ఆహారం కాబట్టి మరి ఆహారం ఇచ్చేటప్పుడు నీళ్లు ఇవ్వాలి కదా తప్పనిసరిగా. కాబట్టి అలా పెట్టొచ్చు. ధూపం లేని పూజ ఏమిటి అని చాలామంది ప్రశ్నిస్తారు. కానీ అంత సమయం లేనప్పుడు ధూపం లేకపోయినా పర్వాలేదు, కానీ దీపం ఆరాధన చేసి దీపం పెట్టి ఆ దీపానికి ఒక చిన్న చందనం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టేసి, వీలుంటే పుష్పం పెట్టచ్చు, టైం లేకపోతే లేదు, ఓ చిన్న నైవేద్యం ఏదుంటే అది, పండో పటిక పంచదారో కిస్మిసో ఏదో అటువంటివన్నీ అక్కడ పెట్టేసి నమస్కారం చేసుకొని బయటకు వచ్చేసి తప్పనిసరిగా పోని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వలేకపోయినా సూర్య నమస్కారమైనా చేసుకొని వచ్చేసి తులసమ్మకి ఒక చెంబుడు నీళ్లు పోసి వచ్చి నమస్కారం చేసుకొని ఆ తర్వాత మీ పనులను మీరు చేసేసుకోవచ్చు. అలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా వచ్చేటటువంటి కష్టాలు రావు. పూర్తిగా మనకి ఉండేటటువంటి కష్టాలు తొలగిపోతాయని చెప్పలేం, కానీ భగవంతుడి దయ కలగడం మూలాన, దీపారాధన ఫలం మనకి రావడం మూలాన కష్టాలు ఏవి రావు. ఒకవేళ కష్టం పెద్దగా వచ్చినా అది చిన్న కష్టం అయిపోతుంది, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు చేసి చూడండి, పరమాత్మ కృపకు పాత్రులవ్వండి. మన మతాన్ని మనం ఎప్పుడూ కూడా ముందుకు నడిపించుకుంటూ ఉండాలి. ఎవరైనా మన మతాన్ని కొంచెం ఏమిటిది అని అన్నారనుకోండి, ఏ హిందువు కూడా మాట్లాడకుండా ఉండకూడదు. మనకెందుకులేండి వాళ్ళు అలాగే అంటారు, మనం ఎందుకు వాళ్ళతో వాదించడం అని అనుకోకూడదు. అది అపరాధం అయిపోతుంది, పెద్ద అపరాధం అయిపోతుంది. ఎవరైనా కూడా మన హిందూ ధర్మాన్ని అవహేళన చేసినా, అధిక్షేపించినా కూడా మనం వెంటనే వాళ్ళని అటాక్ చేయాల్సిందే. మనం ఊరుకోకూడదు. ఊరుకుంటే వాళ్ళు మళ్ళీ పేటరేగిపోతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఊరుకోకూడదు. మనం మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన దైవాన్ని మనం కాపాడుకోవాలి. మనం ఇతర మతాల గురించి మాట్లాడవద్దు, ఎవరిని ఏమనొద్దు, మనకి సంబంధం లేదు, మనకు తెలియదు కదా వాళ్ళ గురించి. మనం వాళ్ళ మతాన్ని గౌరవిద్దాం. కానీ మన మతాన్ని ఎవరైనా వేలెత్తి చూపినా, వేరే విధంగా అన్నా కూడా ఏ హిందువు కూడా సహించకూడదు, క్షమించకూడదు. అప్పుడు మనం ఏమవుతాం? మన పరమాత్మ ఏం మన మీద ఆగ్రహం చూపించడు, కానీ పక్కనే ఉన్న ప్రకృతి, పక్కనే ఉన్న పుణ్యాత్ములు వాళ్ళ ఆగ్రహానికి మనం గురవుతాం మొట్టమొదట. కాబట్టి అటువంటి పనులు చేయకుండా మన మతాన్ని గౌరవించుకుంటూ, మన మతాన్ని ముందుకు నడిపించుకుంటూ మనమే వెళ్ళాలి. అప్పుడే మన సనాతన ధర్మానికి మనం ఎంతో విలువనిచ్చినట్టు అవుతుంది. ఒక హిందువుగా పుట్టినందుకు మన జన్మ సార్థకం అవుతుంది. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.